నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని మంచి విషయాలు చెప్పుకుందామండి. మంచి అంటే మంచి విషయాలు అని మీకు చెప్తున్నాను, అది మంచో కాదో అనేది మీరు చెప్పాలి. అంటే నా విషయాలతోటి నేను ఎదుర్కొన్న సమస్యలు కానీ, మంచి కానీ, చెడు కానీ ప్రతి విషయం మీతో షేర్ చేసుకునేటప్పుడు అందులో మీకు పనికొచ్చేది ఏదో ఒకటి తీసుకుంటారు అని. ఏ ఒక్కరికి ఉపయోగపడినా కూడా నాకు మంచిదే కదండి. వెయిట్ చేసేవాళ్ళు ఉన్నారు, నా ఇల్లు ఎట్ట కట్టుకున్నాను అనని. అంత చిన్న ఇల్లు అయినా కూడా ఎలా కట్టుకున్నాను అనేది. ఇల్లు ఎలా కట్టాను అని అంటే, మా అమ్మగారు పెట్టిన బంగారు ఉంది కదండి నాకు, ఆ బంగారు. తర్వాత మా తమ్ముడు కొంచెం నా పెళ్ళప్పటికి నాకు ఇంటర్ అయిపోయిందండి అంతేను. తర్వాత అంటే ఇంటర్ కూడాను డిస్కంటిన్యూ చేసి, ఇది ఎందుకు చెప్తున్నానంటే పూర్తిగా చదువుంటే నేను జాబ్ చేసేదాన్ని కదా, జాబ్ చేస్తుంటే మంచిగా బతికేవాళ్ళం కదా. ఆ మంచిగా బతికేటప్పుడు ఇట్లాగే చదువుకున్న వాళ్ళకే కదా ఇస్తారు అప్పుడు జాబ్ చేసేవాళ్ళని. ఇలాంటివన్నీ ఆలోచించుకుంటుంటానండి. ఆ తర్వాత నా జీవితంలో అప్పుడు అట్లా అనుకున్నాను, ఇప్పుడేమంటే నేను ఇంత సాధించాను కాబట్టి ఇదే గ్రేట్ అనుకుంటున్నాను. అట్లాగే ఏదైనా కూడా మనం ఫస్ట్ కష్టపడినా కూడాను తర్వాత దాంట్లో పాజిటివ్ తీసుకోవాలని నేను అంటాను. ఇప్పుడు కాలంలో పిల్లలు ఎట్లంటే తల్లిదండ్రులే ప్రోత్సహిస్తున్నారండి. మా బిడ్డని బంగారంగా చూసుకున్నాము మేము, ఊళ్ళో పెట్టి చూసుకున్నాము అంటే పుట్టింట్లో ఎవరైనా అండి గంజి తాగే వాళ్ళు కూడా బిడ్డల్ని అపురూపంగానే చూసుకుంటారు. కానీ ఆస్తులు తీసుకున్నంత మాత్రాన్ని వాళ్ళు ఏమన్నా బాగుపడిపోయారా? ఎవరన్నా జాబ్ చేస్తున్నారా? ఆ ఇంట్లో నా ఆస్తి తీసుకున్న ఆడబిడ్డ పిల్లలు చదువుకోలేదండి. చదువుకోకుండా అల్పంగా వచ్చిన సొమ్ము మీద బతుకుతున్నారు. కాకపోతే ఇప్పుడు దాని గురించి నేను వదిలేస్తానండి. నా గురించి ఉపయోగం పొందిన వాళ్ళు కానీ, ఒక రకంగా ప్రాణాన్ని నిలబెట్టుకున్న వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళ విషయాలు కూడా కొన్ని చెప్పి, అంటే నేను ఇల్లు కట్టేసుకొని అక్కడ ఉన్నప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరన్నా అర్ధరాత్రి అపరాత్రి వచ్చి తలుపు తట్టి నన్ను డబ్బులు అడిగినప్పుడు నేను వాళ్ళకి ఫైనాన్స్ కాకుండా చేతి డబ్బులు ఇచ్చి వాళ్ళని ఆదుకున్న రోజులు కూడా ఉన్నాయి. అమ్మవాళ్ళ ఇంటి పక్కనే ఒక అబ్బాయికి ఫిట్స్ వచ్చేసింది. చిన్న బిడ్డ, 3 ఏళ్ల బిడ్డకి ఫిట్స్ వచ్చింది. వాళ్ళమ్మ ఆ ఇంట్లో నుంచి పరిగెత్తుకొని రోడ్లోకి వచ్చేసింది, బిడ్డను భుజాన్ని వేసుకొని వచ్చి పెద్దగా ఏడుపులు అరుపులు. మా వారు అప్పుడే వాకిట్లో నుంచి, అప్పటికి మేము ఇల్లు కట్టలేదు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం మేము. అప్పుడు నేను మా వారు బైక్ ఎక్కి పోతుంటే నేను వాకిట్లో వచ్చి నిలబడ్డాను. అప్పుడు వచ్చి ఏడుస్తూ ఉంది, ఏమ్మా ఏమ్మా అని మా వారు అడిగారు. అంటే అన్న ఫిట్స్ వచ్చేసింది అన్న అని అంటే ఎక్కువ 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 అని ఎక్కిచ్చేసుకున్నాడు బండి. ఎక్కిచ్చేసుకొని ఆ బిడ్డను తీసుకొని పోయి నెల్లూరులో రామచంద్రారెడ్డి హాస్పిటల్ ఉందండి, మీకు తెలిసే ఉంటుంది, ఆయన నెల్లూరులో రామచంద్రారెడ్డి హాస్పిటల్ అంటే ఎవరు తెలవని వాళ్ళే ఉండరండి. ఆ హాస్పిటల్కి తీసుకుపోయి ఆ బిడ్డకు బాగా అయిపోయింది. ఒక అరగంట కల్లా మళ్ళీ రిటర్న్ వచ్చేసారు వాళ్ళు. ఫిట్స్ తగ్గిపోయింది. తర్వాత పక్క రోజు అమ్మాయి ఆయన ఎంత ఖర్చు పెట్టాడో ఆ డబ్బులు తీసుకొని వచ్చింది. ఎంత పెట్టారు, మా వారే ఖర్చు పెట్టి తీసుకొని వచ్చాడు. తీసుకొస్తే ఆ అమ్మాయి పక్క రోజు నా దగ్గరకు వచ్చింది మా ఇంటికి. అక్క ఇదిగో అన్న ఇచ్చాడు నాకు డబ్బులు, పిల్లోడికి బాగాలేకపోతేనంటే, అన్న ఇచ్చి నీ నాకు వద్దమ్మా, ఎందుకంటే వాడు చావు బతుకుల్లో ఉంటే ఖర్చు పెట్టాడు, వద్దు అని చెప్పన్నాను. వాళ్ళు కూడా చాలా నాకన్నా ఇంకా హీనంగా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర నేను ఎలా తీసుకోవాలి, అందుకని చాలా కష్టాల్లో ఉన్నారు. తర్వాత వాళ్ళ హస్బెండ్ నాతో పాటు చదువుకున్న పిల్లోడు, పుట్టినప్పటి నుంచి మేము ఒక దగ్గరే పెరిగిన వాళ్ళము. ఆ అమ్మాయి అంటే బయట ఊరు నుంచి వచ్చింది కాబట్టి నాకు తెలియదు. ఇట్లాగా కొన్ని కొన్ని ఉంటాయండి, మనం చేసే హెల్ప్లు కూడాను రేపు ఫ్యూచర్లో మన బిడ్డలకు పనికొస్తాయి. ఏ టైం పడితే ఆ టైము అని ఇలా ప్రాణం మీదకి వచ్చినప్పుడు వడ్డీలకి ఇచ్చేవాళ్ళు, ఇట్లాగా ఫైనాన్స్, మామూలుగా తెలుగులో అంటే వడ్డీ అంటాం, ఫైనాన్స్ అంటే ఇప్పుడు కొంచెం రిచ్గా చెప్పుకుంటాం మనం. ఫైనాన్స్ బిజినెస్ అనేది నాకు పెళ్ళికి ముందు దాని మీద చాలా నాకు బ్యాడ్ ఒపీనియన్ ఉన్నిందండి. ఎందుకంటే ఇది నాకు నచ్చదు, ఏందో అందరి దగ్గర పీల్చి పిప్పి చేస్తున్నారు అన్న ఒక ఉద్దేశం ఉండేది నాలో. తర్వాత నా బ్రతుకు తెరువు అది చూపించిన తర్వాత నేను న్యాయంగా బతికినా కూడాను ఎంతోమందికి ఈ విధంగా సహాయం చేశాను. తర్వాత ఇంకొకటి, నాకు తెలిసినంతట్లో చాలా మందికి ఈ ఫైనాన్స్ బిజినెస్ చేసే వాళ్ళ మీద చిన్న చూపండి. అంటే చిన్న చిన్న బిజినెస్లు చేసేవాళ్ళు, చిన్నగా అంటే కొన్ని అప్పట్లో వేలల్లోనే కదండి, లక్షలేం కాదు కదా, వేలల్లోనే. ఆ వేలల్లో బిజినెస్ చేసేవాళ్ళు సరిగా తిండి తినరండి. మీకు అంటే కోట్లల్లో లక్షల్లో చేసే వాళ్ళ గురించి నేనైతే చెప్పనండి. చిన్న చిన్నగా ఈ ఫైనాన్స్ తోటే బతకాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదండి నాలాగా, వాళ్ళు ఈ బిజినెస్ చేసేవాళ్ళు కడుపు నిండా తిండి కూడా తినరండి. ఎందుకంటే ఆ వచ్చే డబ్బులతోటే మనము బ్రతకాలి, అదే మనకి జీవనాధారం అనుకునే వాళ్ళు సరిగా కూడా తినరు. అలాంటప్పుడు కొంతకాలం ముందు, అంటే ఒక 10 ఏళ్ల ముందు హైదరాబాద్లో కానీ అక్కడ ఇక్కడ ఫైనాన్స్ ఇచ్చే వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టారండి, ఫైనాన్స్ ఇవ్వకూడదని. ఈ మధ్య కూడా మొన్న మొన్న కూడా వచ్చిందండి, వాళ్ళ మీద ఏదో కేసులు తీసుకోవాలా అట్లా ఇట్లా అని. అంటే ఇది గబక్కుమని సహాయం చేసే వాళ్ళని కూడా ఆపినట్టు అయిపోద్ది ఈ ఫైనాన్స్ అనేది. ఏదైనా ఒక పని మంచికే మనం ఉపయోగించేటప్పుడు దాన్ని అడ్డుకోకూడదు. ఇక ఎక్కువ లాగుతుంటారు చూడండి, వాళ్ళని ఏమన్నా మీరు తప్పు పట్టచ్చు, కానీ ఈ విధంగా చేసేవాళ్ళని మటుకు అనకూడదని నేను అనుకుంటాను. అంటే ఈరోజు నేను చేయడం లేదు, కానీ అంటే నా బిడ్డలు ఒక జాబ్లోకి వచ్చేసాక మేము ఒక్కరంత కొంచెం ఆర్థికంగా స్థిరపడి ఉన్న తర్వాత నేను ఇంకా ఆ పని చేయకూడదని ముగించుకొని బాబాకు కూడా చెప్పుకున్నాను నేను. నోటు ఏ నోటు ఏ కలర్లో ఉంటుందని కూడా తెలియదండి ఈ రోజుకి నాకు. మీరేమైనా అనుకోండి, ఎందుకంటే నేను ఆ డిమానిటైజేషన్ అయిపోయిన తర్వాత నేను చేత్తో డబ్బులు ఎప్పుడు ఖర్చు పెట్టలేదండి, నాకు అవసరం రాలేదు. ఎందుకంటే అన్నీ ఆన్లైన్లోనే కదా, పిల్లలే చేస్తున్నారు అన్నీ, ఇక నాకు డబ్బులు తేం పని. చాలాసార్లు నేను 200 రూపీస్ని 20 అనుకొని ఉన్నాను. అట్లా రకరకాలుగా ఉంటాయండి. ఇంకా తర్వాత ఈ మధ్య కాలంలో కొంచెం టైం పాస్ కోసం నా మనసు బాగలేని దానికి అలాంటప్పుడు ఏమంటే ఆ పక్కనే టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్కి వెళ్తాను కాబట్టి పోయేటప్పుడు పూలు పండ్లు అవి తీసుకుపోతాను. టెంపుల్లో పూజారికి దక్షిణకి ఇవ్వడం కానీ, హుండీలు వేయడం కానీ, ఆ వాకిట్లో కూర్చున్న పెద్దవాళ్ళకి వేయడం కానీ, అప్పుడు కొంచెం తెలుసుకున్నాను డబ్బులు ఈ మధ్య కాలంలోనే. అంతేగాని ఇదంతా నేను అతిశయోక్తి అనుకోకండి, నిజ జీవితంలో జరిగిన విషయాలన్నీ చెప్తున్నాను. ఇక ఎంత నాంచి నాంచి ఇల్లు కట్టే సంగతి మాత్రం చెప్పదేంటి అనుకుంటున్నారేమో, చెప్తానండి, అక్కడికి కూడా వస్తాను నేను. ఎందుకంటే నా ఇల్లు కట్టడానికి 50,000 కావాలంటే అప్పటికప్పుడు ఎలా వస్తుంది? అందుకని మేము 5 ఏళ్ళు బయట ఉన్నాం కదండి, ఆ 5 ఏళ్లలో కాస్తో కూస్తో ఓ 10 రూపాయలు సేవ్ చేసి పెట్టుకున్నాను. అంటే అప్పటికి బిజినెస్ స్టార్ట్ లేదు, నా బిజినెస్సే స్టార్ట్ కాలేదు, ఫైనాన్స్ బిజినెస్. మా వారు ఇచ్చే డబ్బుల్లోనే కొంత దాచుకున్నాను. అందుకే మీకు చెప్తుంటాను ఎప్పుడు కూడాను, మీకు ఇచ్చే మీ హస్బెండ్ ఇచ్చే ఆడవాళ్ళకి చెప్తున్నానండి, మీ హస్బెండ్ ఇది ఎవరైనా కూడానండి, మగవాళ్ళు కూడా కొంతమంది దుబారా చేసేవాళ్ళు ఉంటారు. ఇట్లాగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరిగింది కదండి, 1100 పెట్టి మూవీ ఎందుకు చూడాలండి చెప్పండి? ఒక మధ్య తరగతి వాళ్ళు అంత ఉత్సాహం ఎందుకు? నిదానంగా చూడొచ్చు కదా. ఇట్లా రకరకాలు ఉంటాయండి. ఎవరో చేసిన పాపానికి ఇంకెవరో బలి అయిపోయారు అన్నట్టు రకరకాలుగా వీళ్ళు వాళ్ళకి చేశారు, వాళ్ళు వీళ్ళకి చేశారు, అన్ని రకాలుగా రెండు కుటుంబాలకి బాధ అయిపోయింది ఇప్పుడు. అట్లాగా కొన్ని కొన్ని మన చేతిలో లేకుండా కొన్ని జరిగిపోతుంటాయి. నేనైతే ఇల్లు కట్టేటప్పుడు నాకు మా పుట్టింటోళ్ళు పెట్టిన బంగారు ఉంది కదండి, ఆ బంగారులో నాకు దాచుకునే అంత అవసరం లేకుండా ఆ బంగారుని మనం బీరువాలో పెట్టుకొని, అంటే ఇచ్చిన బంగారం అంతా ఒంటి మీద వేసుకోం కదండి ఏదైనా కూడాను, అవసరమైన మేరకే వేసుకొని మిగతాది నేను కొంతవరకు అమ్మేశాను, కొంతవరకు విడివిడివిడిగా తాకట్టు పెట్టాను.
తాకట్టు పెట్టి ఆ తాకట్టులో, ఎందుకంటే మనకు ఫస్ట్ ఏదన్నా కొంచెం డబ్బులు వచ్చాయనుకోండి, ఒక్కసారిగా ఒకేసారి పెట్టేసామనుకోండి, ఒక 20,000కో 30,000కో పెట్టేశాను. ఆ 30,000 కడితే కానీ మొత్తం రావు నగలు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఒక్కొక్కటి, నేను అప్పుడు విషయం చెబుతున్నానండి, 35 ఏళ్ల విషయం చెబుతున్నాను నేను, గుర్తుపెట్టుకోండి మీరు ఇది మాత్రం. ఎందుకంటే ఆ 1000కి ఒకటి, 2000కి అట్లా పెట్టుకున్న వస్తువులు ఉన్నాయి కదండి, డబ్బులు వచ్చింది వచ్చినట్టుగా తీసేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను అట్లా తాకట్టు పెట్టాను. అప్పుడు కొంత అమౌంట్ తెచ్చుకున్నాను. గౌరవానికి తగ్గకూడదు, ఒకరి దగ్గర చేయి జాచలేము, ఏది చేయలేం కాబట్టి ఉన్న దాంట్లోనే మనం గౌరవంగా బతకాలా అనుకునే వాళ్ళం కాబట్టి బయటపడకుండా నా ఉద్దేశంలో నేనైతే నా ఒంటి మీద వరకే ఉంచుకొని మిగతా అన్ని తాకట్టు పెట్టేశాను. ఇప్పుడు పెద్దవాళ్ళ మాటలు ఎవరు ఉన్నారండి వినేవాళ్ళు? కానీ వినేవాళ్ళు కూడా ఉన్నారు. నా కామెంట్స్ పెట్టబట్టే నేను మీకు ఇవన్నీ చెప్పగలుగుతున్నాను. కొన్ని అప్పట్లో వేలల్లోనే కదండి, లక్షలేం కాదు కదా, వేలల్లోనే. ఆ వేలల్లో బిజినెస్ చేసేవాళ్ళు సరిగా తిండి తినరండి. మీ తరగతి వాళ్ళకి, దిగువ మధ్య తరగతి వాళ్ళకి, వీళ్ళందరికీ పనికొస్తాయని ఒక్క విషయం పనికొచ్చినా చాలని చెప్తున్నాను నేను. ఇట్లాగే ఈ బంగారం అంతా పెట్టేసేసి ఆ డబ్బులు తెచ్చుకొని తర్వాత మా తమ్ముడు కాస్త నెల్లూరులో మూవీస్ థియేటర్స్ బాగుంటాయి కదండి, డిస్ట్రిబ్యూటర్గా పనిచేస్తున్నాడు అప్పటికి. మీ నాన్న ఈరోజు ఇంట్లో ఉండకుండా ఎండనక వాననక బిజినెస్ అని, అదని, రియల్ ఎస్టేట్ అని, రొయ్యల గుంటలని, ఇదని అదని తిరుగుతున్నాడు కదా బయట. అంటే అంతా ఎంతో కఠినం ఉండాలి మనసు, అది ఉంటేనే చేయగలరు ఇట్లాంటి పెద్ద పెద్ద బిజినెస్లు. అలాంటప్పుడు చేయకూడదు, కానీ తప్పదు కదా, చెయ్యాలి కదా భార్యా బిడ్డలు ఉన్నప్పుడు. అట్లా ఆయన బయట ప్రపంచంలో తిరిగేటప్పుడు, ఆ ఊరికి ఈ ఊరికి తిరిగేటప్పుడు పిల్లలకి ఇదే చెప్పుకునేదాన్ని నేను, మీరు చదువుకోవాలి అనుకునేదాన్ని. ఇంకొక్కటే నేను బాబాని కోరింది, ఇంకా ఏమీ అడగలేదండి. నా బాబాని కోరికలంటే మనకి కోట్లు రావాలని, మేము ఇంతింత గొప్ప భవనాల్లో ఉండాలని కానీ ఇవన్నీ అడగమండి. మనకు కూడా ఏది కావాలో అది మాత్రమే ఇస్తాడు, మనకు ఎంతవరకు అవసరమో అంతే ఇస్తాడు అని నా ఉద్దేశం. ఎందుకంటే ఆయన నిరాడంబరంగా ఉంటాడు కదండి, అట్లాగే మనకు కూడాను, మనం కూడా అట్లాగే ఉండాలి. కాబట్టి మన జీవితం మంచిగా జరిగిపోవాలి అనుకోవాలి. కాబట్టి నేనైతే నా పిల్లల వరకు వాళ్ళు మంచి చదువులు చదువుకోవాలి. వాళ్ళు నా ఆశ ఏంటంటే, రేకుల ఇంట్లో ఉన్నాము, ఎండాకాలం మేము పడే బాధ చిన్న బాధ కాదండి సెగలకి. ఆ సెగకి అట్లాగే ఆ ఇంట్లోనే ఉండేవాళ్ళం కాబట్టి నా బిడ్డలు కష్టపడకుండా ఏసీలో బ్రతకాలి అనుకున్నాను. ఈరోజు వాళ్ళు ఏసీలోనే ఉన్నారు, ఏసీలోనే జాబులు చేసుకుంటున్నారు, పెద్ద ఇళ్లల్లో ఉన్నారు. తర్వాత నా కూతురు ఒక మంచి ఇంట్లో ఇచ్చాను. ఇవన్నీ నేను గొప్పగా చెప్పడం లేదండి, మా తమ్ముడు ఇచ్చాడు, ఒక 10,000 ఇచ్చాడు. మా అమ్మ కూడాను కాస్త బంగారు అది ఉంది కదండి, ఆమె కూడా హెల్ప్ చేసిందండి. అప్పటికే మా పిల్లలు చిన్నోడు పుట్టేటప్పుడు మా నాన్న చనిపోయాడు. మా వాడు అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చున్నాం మేము, ఇంకా ఇల్లు కూడా కట్టుకోలేదు. అప్పుడు చనిపోయాడు. ఇక మా అమ్మ దగ్గర ఉండే బంగారు అవి ఉన్నాయి కదండి, అవి కాస్త ఆమె కూడా తాకట్టు పెట్టు ఎట్లా చేసి ఆమె ఒక 10,000 ఇచ్చింది. వాళ్ళ దగ్గర 22,000 అయితే తీసుకున్నానండి, ఇంట్రెస్ట్ లేకుండా. అంతే, వాళ్ళైతే ఇంట్రెస్ట్ లేకుండా ఇచ్చారు మా పుట్టింటోళ్ళు. ఆ పుట్టింటోళ్ళు ఇంట్రెస్ట్ లేకుండా ఇచ్చినా పుట్టింటోళ్లే కదా అని నేను ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఎగ్గొట్టలేదు, అంటే ఇవ్వకుండా ముగించలేదు. చివరి పైసా దాకా వాళ్ళకి కట్టాను. ఎందుకంటే నేను ఇల్లు రెంట్కి ఇచ్చాను, ఆ ఇల్లు కట్టుకున్న ఇల్లుని రెంట్కి ఇచ్చాను. ఆ రెంట్కి వచ్చింది అప్పట్లో ఎంత అండి, 300 350కో ఇచ్చాను నేను ఇల్లు. ఆ 350 చిట్టుకు కట్టేదాన్ని. ఆ చిట్టులో వచ్చిన డబ్బులు ఫస్ట్ టైం వచ్చిన డబ్బులు 25,000 వస్తాయి. ఆ 25,000లో వాళ్ళకి 22,000 కట్టేసి నేను అమ్మేసానండి. అది అమ్మేసి మేము ఈ ఇల్లు ఈఎంఐలో కొనుక్కున్నాం కాబట్టి, అంటే లోన్లో కొనుక్కున్నాం. మా అబ్బాయి ఇంట్రెస్ట్లకే పోతుంటుంది వచ్చే శాలరీ. కాబట్టి మీకు ముందే చెప్పున్నా నేను, ఈ జాబులు చేసే వాళ్ళంతా డబ్బులు ఇప్పుడు ఫ్రీ పథకాలు వచ్చున్నాయి కదండి, ఆ ఫ్రీ పథకాలని మేపడానికి కోసంగా వీళ్ళ నోళ్ళు కొడుతున్నారు. ఎందుకంటే కష్టపడి చదువుకొని జాబ్ చేసుకుంటుంటే వీళ్ళకి వచ్చే 1,00,000 రూపాయల్లో 32,000 వాళ్ళు ట్యాక్స్ తీసేసుకుంటే మిగతా డబ్బులు వీళ్ళకి వస్తే వీళ్ళు ఇంటికి కట్టుకుంటారా, తింటారా, ఇవన్నీ ఉన్నాయండి దాంట్లో. ఇన్ని ప్రాబ్లమ్స్లో ఆ ఈఎంఐకి ఇంట్రెస్టే పోతుంది కానీ అసలు మనం కొనుక్కున్న డబ్బులు తీరడం లేదు. కాబట్టి నేను ఆ ఇల్లు అమ్మేసేసి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను. ఇట్లాగా ఈ ఇల్లుని క్లియర్ చేసుకున్నాం మేము, అంటే అప్పు తీర్చేసేసుకొని ఈఎంఐ కట్టే పని లేకుండా చేసుకున్నాను. నా పెళ్ళప్పుడు 10 గ్రామ్స్ 2000 రూపీస్. ఇప్పుడు 10 గ్రామ్స్ కొనాలంటే 75,000, ఈ మేకింగ్ ఛార్జెస్ అన్నీ వేసుకుంటే 75, 80 కూడా అవుద్ది. ఈ మధ్యకాలంలో పెరిగిందని కూడా అంటున్నారు. నేనైతే అసలు ఒక 30,000 వచ్చేదాకా మటుకు కొన్నానే కానీ, అంటే మా అమ్మాయికి పెళ్లి చేయాలని అట్లా ఇట్లా అది కూడా నేను దాంట్లోనే కాస్త కాస్త వేసి బంగారు కూడా పెళ్లికి చేసి పెట్టుకున్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలు విని ఆడోళ్ళు కాస్త జాగ్రత్త పడతారని చెప్తున్నాను. సంపాదిస్తున్నాం కదా అని వాళ్ళు ఏం దుబారు చేసుకోవడం లేదండి. ఇంట్లో వరకు మనకి బాగా జరుపుకుంటున్నారు. ఎవరికే కష్టం వచ్చినా కూడాను వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. ఈ మధ్య కూడా ఎమరాల్డ్స్ కాలేజ్, తిరుపతి ఎమరాల్డ్స్ కాలేజీలో మా అబ్బాయి చదువుకున్నాడు. ఆ అబ్బాయికి ఎవరికో ఒక అబ్బాయికి బాగాలేక ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఈరోజు ఆ అబ్బాయికి వాళ్ళు ఒకరు ద్వారా ఒకరు మెసేజెస్ పెట్టుకొని ఆ మెసేజెస్ ద్వారా డబ్బులు డొనేట్ చేశారు. అబ్బాయికి 50 లక్షల దాకా అందరూ ఇచ్చారు. ఇంకా కూడా కొంత కావాలని చెప్పని నిన్న మొన్న న్యూస్లో చూశాను. అది జరిగింది 2 నెలల ముందే మా అబ్బాయి ఇచ్చున్నాడు. ఇదే కాదండి, విజయవాడ ఫ్లడ్స్లో కానీ ఇవన్నిటికి కూడా ఇచ్చున్నారు. మనం అంటే ఒకప్పుడు మనం అలాంటి పరిస్థితుల నుంచి ఇలాంటి పరిస్థితి దాకా వచ్చాము అంటే మన కృషే ఇదంతా. మన పిల్లలకి మనం నేర్పించిన సంస్కారం. ఈరోజు మనము ఆ రోజు మనం ఇంత కష్టాల్లో ఉన్నాం కదా, ఇప్పుడు సంపాదించుకుంటున్నాము, ఇంక ఇదన్నా దాచుకోవాలి అని వాళ్ళు రేపటి కోసం చూడకుండా, అంటే మనం ఒకరికి హెల్ప్ చేస్తే భగవంతుడు మనకి హెల్ప్ చేస్తాడు అని అనుకున్నాను. తర్వాత నా గాజు తాకట్టు పెట్టేసుకొని తెచ్చి కంప్లీట్ చేసుకున్నాను. నేను ఈ విషయాలన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్యకాలంలో చాలా మందిని చూస్తున్నానండి, తల్లిదండ్రులే ప్రోత్సహిస్తున్నారు పిల్లల్ని. నువ్వు సంపాదించేంది వాడికి పెట్టేది, నువ్వు సంపాదించేంది. ఒక హౌస్ వైఫ్ అంటే భర్త కన్నా ఎక్కువ సంపాదించినట్టే లెక్క. ఇన్ని కష్టాలు పడ్డాళ్ళు నేననేది. ఎందుకంటే వాళ్ళు తెచ్చి మన చేతికి ఇస్తారు. మనం ఎంత పొదుపు చేస్తున్నామో ఆ పొదుపు అంతా మన సంపాదనే అనుకొని బ్రతకాలి. అది చెప్పాలి తల్లిదండ్రులు కూడాను. బాధలన్నీ మనం బిడ్డలకు తెలుపుకుంటేనే రేపు ఒకరోజు ఫ్యూచర్లో వాళ్ళకి అవన్నీ పనికొస్తాయి. ఈ విధంగా నేను చెప్పిన మాటలు ఏ ఒక్కరికి పనికొచ్చినా కూడా నాకు సంతోషమేనండి. కష్టపడి కాపురాలను నిలబెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, తాగుబోతు భర్తల దగ్గర చేసిన వాళ్ళు ఉన్నారు, అనుమానించే భర్తల దగ్గర చేస్తున్నారు. ఇవన్నీ ఉన్నాయి. కష్టపడకుండా ఏ స్త్రీ కూడా పేరు తెచ్చుకోదండి. బాబా గారి మహిమలు అంటారా, రెండు మాటల్లో చెప్పాలనుకుంటే ఆయన్ని బాగా నమ్మి నేను ఆ తర్వాత ఆ పరీక్షలన్నీ నెగ్గిన తర్వాత నేను ఏదైనా సరే బాబాకి చెప్పి నాకు నష్టం అవద్ది అనుకుంటే అది నా దాకా రాకుండా మధ్యలో ఆగిపోద్ది. అది ఏదో ఒక రకంగా అంతగా నమ్మాను నేను. అంటే ఇంకా అంతకన్నా నిర్ధారణ ఏముంది? ఎదురుగా వచ్చి నాకు చెప్పలేదు, నా కామెంట్స్ పెట్టబట్టే నేను మీకు ఇవన్నీ చెప్పగలుగుతున్నాను. ఈ రోజుకైతే ఉంటానండి.